మూడు నెలల్లో మీరు చూసుకొని వెంటనే మీరు ఆ డిస్ట్రిక్ట్లో కన్సర్న్ చేస్తే వాడు గ్యారంటీగా తిరస్కరిస్తాడు. ఈ దిక్కుమాలిన వ్యక్తే అధికారంలోకి మళ్ళీ మీరు తెలివి తక్కువగా రాణిస్తే ఆ తర్వాత అప్పీల్ ఓన్లీ హైకోర్టు. న్యాయవాదులు ఈ అన్యాయాన్ని పసిగట్టి ఒక సామాజిక ధర్మంగా ప్రజలకి ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి కోర్టులో కూడా వెళ్తే వాళ్ళకి లిటిగేషన్ తగ్గుతుంది, వారి ఆదాయం కోసం వీళ్ళు ఇదంతా చేస్తున్నారని చెప్పి న్యాయవాదుల నోళ్ళు కూడా మూయించే పని ఈ దుష్ట పరిపాలకుడు చేశాడు. ప్రజలెవరూ కూడా దయచేసి ఈ మోసాన్ని అందరికీ కూడా, ఎందుకంటే స్టిల్ మనకి ఎడ్యుకేటెడ్ పర్సంటేజ్ అరవై ఉన్నాం, నలభై మందికి ఆస్తులు ఉన్నాయి, మిగిలిన వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత ఆస్తి ఉంటుంది. మరి వాళ్ళకి రక్షణ అంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఒక దుష్టుణ్ణి మనం వదిలించుకోవాలి. పెద్ద ఆస్తి ఉంది కబ్జా. విశాఖపట్నం నుంచి నాకు చెప్పారు, చాలామంది రిజిస్ట్రేషన్కి వెళ్తే రిజిస్ట్రేషన్ మీరు అమ్ముకున్న వాళ్ళు మాకు కొందరు కడప వాళ్ళ తరపు. ఇంతటి దారుణం, ఇంతటి అరాచకానికి చట్టాలను కూడా తమ చుట్టాలుగా చేసుకుని మరి ఈ ఆర్థిక అరాచకానికి పాల్పడుతున్న ఈ ఇలా ల్యాండ్ యాక్ట్ ద్వారా వాళ్ళ ఆస్తిని మళ్ళీ రీసర్వేలు చేసి మళ్ళీ దాని మీద మళ్ళీ వాడి బొమ్మలు వేసి ఇది పిచ్చి పీక్స్. సో ఇటువంటి వ్యక్తుల్ని మనం ఈ రాజకీయ చిత్రపటం నుంచి దూరం చేయాలి. ఈ ల్యాండ్ యాక్ట్ని పెద్దలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమా ప్రతి ఒక్కడికి ఎంతో చిన్న ఆస్తి ఉన్న వాళ్ళందరికీ కూడా రోడ్డు మీద ఉంది. దీన్ని ప్రజలందరి దగ్గరికి తీసుకెళ్ళండి. ఇక ఇంకొక ఇష్యూ, రిటైర్ అయిపోయిన వ్యక్తులకు కూడా అంటే టర్మ్ అయిపోయిన తర్వాత కూడా ఎక్స్టెన్షన్ ఇస్తున్నారు. టీటీడీలో ఉన్న ధర్మారెడ్డి గారికి ఫుల్ ఎడిషన్.
Indian Defence Account Service I D A S service నుంచి వచ్చిన వ్యక్తి, అది ఐఏఎస్ వాళ్ళ పోస్టింగ్. సరే, ఆయనకి ఈయనకి ఏదో కొంచెం కేంద్రం ఎలక్షన్ కమిషన్ వ్యవహారాలు, అయ్యో వ్యవహారాలు, టెంపుల్ వ్యవహారాల సంగతి దేవుడు ఎరుగు, అయ్యో వ్యవహారాలు చక్కబెడుతున్నట్టుగా ఉన్నాడు ఆయన. మరి ఇప్పుడు ఆయనకి ఏదైనా ఉంటే ఎలక్షన్ కమిషన్ మీద తోయటం వేరు. మరి కేంద్ర ప్రభుత్వమే ఆయనకి ఇంకొక, ఆయన రిటైర్ అయ్యే వరకు కూడా ఎక్స్టెన్షన్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన మేరకు. ఆ తిరుపతిని ఈ అధికారి తప్పితే ఇంకా ఎవరు కూడా రన్ చేయలేరట. భక్తులు తీవ్రమైన ఇబ్బందులు పాలు మరి రిటైర్ అయితే మూసేస్తాడా ఏంటి? ధర్మారెడ్డి లేని తిరుపతిని నేను ఉంచను అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంటాడా? ఇంకొకటి, ఈ తిరుపతి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, కొంచెం ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఒక వినతి పత్రం ఇవ్వటం కూడా జరిగింది. రేపు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ దోపిడీ జరుగుతుంది. పదివేల రూపాయల టికెట్టు శ్రీవాణి అని ఆ కోటా విపరీతంగా పెంచేసి మరి అందరూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే నైంటీ పర్సెంట్ ఉంటారు తిరుపతి దర్శించుకునే వాళ్ళు. ధనవంతులు ఎంతమంది ఉంటారు? వారి దగ్గర నుంచి మరి బలవంతంగా బట్ ఆప్షన్, స్వామిని చూడాలి మొక్కు అనుకున్నప్పుడు స్వామిని చూడాలి. చూడాలి అంటే ఒక కుటుంబంతో వెళ్తే ఐదుగురు వ్యక్తులు వెళ్తే ఐదు పదులు యాభై వేల రూపాయలు వాళ్ళ ఆస్తులు అమ్ముకుని కట్టాలి. సో ఇలాగా భగవంతుడి దగ్గర నుంచి భక్తుని దూరం చేసే ఈ కుట్రని మరి భగ్నం చేయాలి, భక్తులకి సదవకాశాలు కల్పించాలి. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కోటాని మరి మిడిల్ క్లాస్ భక్తులు కోరికగా పెంచాలి అని చెప్పి తెలియజేయటం జరిగింది. తప్పకుండా సరైన సమయంలో ఉపశమనం అన్నది భక్తులకి ఆనందం కలిగించే వార్తే. చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత టీటీడీ ప్రక్షాళన జరిగిన తర్వాత డెఫినెట్గా చేస్తారు. ఇది భక్తులకి నేను చెప్పాలనుకుంటున్న మాట. మరి డీజీపీని, సిఎస్ని మరి ఈరోజు పేపర్లో కొన్నింటిలో చూస్తే ఇంకా వాళ్ళని మార్చరేమో అని చెప్పి ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అసలు డీజీపీని నేను ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, ఈరోజు కూడా చెప్తున్నా, ఫుల్ అడిషనల్ ఛార్జ్లో ఉన్న వ్యక్తి ఆ పదవిలో అసలు నార్మల్గానే ఉండటానికి వీల్లేదు. మరి దీని వెనక ఎవరున్నారు? నాకు సీటు రాకుండా చేసిన వ్యక్తి ఈ నీచపు డాష్ డాష్ రెడ్డి ఇంకా తన ఇన్ఫ్లుయెన్స్ని వాడుతున్నాడా అంటే తీసే రొటీన్లో తీసేయవలసిన వ్యక్తిని కూడా తీసేయకుండా మరి ఈ చీఫ్ సెక్రటరీ గారిని కూడా ఇంకా కంటిన్యూ చేయటం దారుణాతి దారుణం. ఈసీ ఇప్పుడైనా సరే మేల్కొని ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరి ద్వారా అయితే ఈ నాటకాలు ఆడిస్తున్నాడో మరి వాళ్ళందరికీ కూడా ఉద్వాసన పలకాలి. కేంద్ర ప్రభుత్వం ఎక్స్టెన్షన్ ఇస్తే ఇవ్వచ్చు, but E C need not agree for that. So కాబట్టి ఈసీ తగిన చర్యలు తీసుకోకపోతే ఆ నింద మరి చాలా పెను ప్రభావాన్ని చూపెట్టే ప్రమాదం కూడా ఉంది. ఈరోజైనా సరే చీఫ్ సెక్రటరీ మార్పు ఉండాలి అని మా అభ్యర్థన లేఖ రాయటం కూడా జరిగింది. చూద్దాం ఏమవుతుందో. ఇక నాలుగో అంశం, సుధాకర్ రెడ్డి గొంతు చించుకుంటున్నాడు మా సుధా. జగన్మోహన్ రెడ్డే కావాలని వాళ్ళ తండ్రి పేరుని ఇరికించాడు. ఇది షర్మిల చెబుతున్న మాట కాదు, నాకు కూడా తెలిసిన పచ్చి నిజం. రాజశేఖర రెడ్డి గారు నా స్నేహితుడు, ఇది నాకు కూడా తెలిసిన పచ్చి నిజం. ఆయన పేరు ఛార్జ్షీట్లో చేర్చకపోతే నువ్వు జైల్లోంచి రావటం అన్నది జరగదు అని చెప్పి కావాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తల్లిని వంచాడు, చెల్లిని వంచాడు. యా దివంగత రాజశేఖర రెడ్డి గారు అంటాడు. అసలు దివంగత రాజశేఖర రెడ్డి గారిని కూడా ఆయన ఆత్మ కూడా శాంతి లేకుండా ఆయన్ను కూడా వంచించి చక్కగా పరిపాలించిన ఆయన్ని, ఆయన టైంలో తప్పు ఏదైనా జరిగిందంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎవరెవరికైతే ఉపయోగాలు జరుగుతున్నాయో మరి వాళ్ళందరి దగ్గర మరి భయపెట్టో ఇంకోటి చేసో ఏదో ఒకటి చేసి లాగేశాడు. ఇటువంటి కొడుకు నాకు ఎందుకు పుట్టాడురా అని చెప్పి ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి గారు బాధపడ్డాడు. ఆ పదో క్లాస్ పేపర్లు అమ్మేసినప్పుడు ఈ పనికి మాలినోడిని ఇంట్లోంచి పంపించేస్తుంటే పోయేది కదా అని కూడా ఆయన బాధపడ్డాడు. మరి ఇటువంటి తండ్రిని వంచిన, తల్లిని వంచిన, చెల్లెళ్ళను వంచిన ఈ దుష్ట జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తాడు అని చెప్పి ఇంకా కొద్దిమంది కొన్ని కొన్ని మాయమాటలు నమ్మి, మరి అది మత ప్రభావం కావచ్చు, కుల ప్రభావం కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం ఒక సరైన వ్యక్తిని ఎంపిక చేసుకోవాలి, మతాన్ని చూసి కాదు, అతని అభిమతాన్ని చూసి మనం సెలెక్ట్ చేసుకోవాలి తప్ప కేవలం నువ్వు కొలిచే దేవుడే అతను కూడా కొలుస్తున్నాడు అంటే అది ఎన్నికల్లో ప్రాతిపదిక ఎంపిక చేసుకుంటానికి ప్రాతిపదిక కాకూడదు. ఎంత వరస్ట్ ఫెలో అంటే వీడు. ఇవాళ మళ్ళీ సాక్షి పేపర్లో మళ్ళీ ఏదో రాశారు, ఒక నలుగురు గురించి రాస్తూ నా గురించి కూడా రాశాడు. రేయ్ నీకు ఇదే చెప్తున్నా, కన్నాలు వేసింది నువ్వు, నీ పార్టీ నుంచి నేను పోటీ చేసినప్పుడు కూడా నువ్వు కొత్తగా పెట్టిన ఈ రాజద్రోహాలు ఈ కాకుండా మిగిలిన కేసులు అప్పుడు కూడా ఉన్నాయి. మరి అప్పుడు నువ్వు సీట్ ఎలా ఇచ్చావు? సన్నాసి. ఎక్కువ మాట్లాడితే ఇంకా ఎక్కువ విషయాలు నీ గురించి చెప్పాల్సి వస్తుంది. నీకు యాక్సిడెంట్ అయినప్పుడు మీ తండ్రి గారు ఏమని మాట్లాడాడు, నువ్వెంత పనికి మాలిన పుత్రుడువో, నువ్వెంత సొంఠవో, సొంఠం అంటే ఇంటెలిజెంట్ సొంఠ. సో అంచేత నువ్వే కేసులు పెట్టించేసి నువ్వే ఏదో రాసేసి సాక్షిలో రాసేసుకుంటే నమ్మి వెర్రి వాళ్ళు ఎవరో లేరురా అని చెప్పి చెప్తున్నా. ఏదో వేసావు, ట్రిక్కులు వేసావు, మళ్ళీ ఏమన్నా ఇండిపెండెంట్గా అని చెప్పి తెలుగుదేశం ముసుగేసి తీసుకొచ్చావు. దానివలన నువ్వు సాధించేది ఏమీ లేదమ్మా జగన్, అతి నీచంగా ఓడిపోబోతున్నావు. అతి త్వరలో రాజకీయ చిత్రపటం నుంచి నిన్ను చేస్తున్నాం.